ప్రభు మాటలలో మనం గమనించగలుగుతాం. ఎదుటివానికి తీర్పు తీర్చే ముందు ఫస్ట్ నీలో ఉన్న దూలాన్ని చూసుకో అన్నాడు, నీ కంటిలో ఉన్న దూలమును చూసుకో అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? ఫలానా వ్యక్తి అని మంచి వ్యక్తి అని అనలేదు అక్కడ. ఏ మనిషి అయినా సరే ఎంత పరిశుద్ధంగా పవిత్రంగా దేవునికి దగ్గరగా జీవించినటువంటి వ్యక్తి కూడా అవతల వ్యక్తిని నువ్వు తీర్పు తీర్చే ముందు ముందు నువ్వు చూసుకో అన్నాడు కదా. అంటే దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది? ప్రతి మనిషిలో కూడా లోపం అనేది మనకు కనిపిస్తూనే ఉంది. కాబట్టి అవతల వ్యక్తిలో నలుసును మనము ఎట్లా చూడగలుగుతాం? తర్వాత ఆ పరలోక ప్రార్థనలో కూడా అవతల వాళ్ళని మీరు క్షమించండి, అప్పుడు మీ పాపాలు క్షమించబడతాయి అని అన్నాడు. అంటే దీని అర్థం ఏంటి? ప్రార్థన ఎవరికి నేర్పిస్తున్నాడు ప్రభు? విశ్వాసికే నేర్పిస్తున్నాడు అక్కడ కదా. ఈ విశ్వాసికి నేర్పిస్తూ ఆ పరలోక ప్రార్థనలో కూడా ఏమంటున్నాడు అంటే, అవతల వ్యక్తిలో క్షమాపణ మీరు ఇస్తే మీకు కూడా క్షమాపణ దొరుకుతుంది అని అన్నప్పుడు మనలో కూడా పొరపాట్లు జరుగుతాయి అని మనకు అక్కడ అర్థమవుతుంది కదా. విశ్వాస జీవితంలో కూడా పొరపాట్లు ఉంటాయని. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, అవతల వాళ్ళని మనము మనం పొందుకున్న కృపను అవతల వాళ్ళను కూడా మనము అందించేవారిగా ఉండాలి. అలాగే మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి మనం అక్కడ చూసుకుంటే పేతురు అడుగుతాడు, ప్రభువా నా సహోదరుడు నా ఎడల తప్పిదం చేసినప్పుడు నేను ఎన్నిసార్లు క్షమించాలి ప్రభువా అని అడుగుతాడు. అడిగినప్పుడు ప్రభు చెప్పే సమాధానం ఏంది? ఏడు మార్లు మట్టుకే కాదు, డెబ్బై ఏండ్ల మార్లు మట్టుకు అని అంటాడు. అన్న తర్వాత ఒక ఉపమానం చెప్తాడు. ఒక వ్యక్తి ఇదిగో మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు అప్పు తీసుకున్నాడు తన యజమానుడి దగ్గర నుంచి, అది బాకీ తీర్చడం లేదు, తెలుసు మీ అందరికీ కూడా ఉపమానం. తర్వాత అతడు బాకీ అంతా కట్టమన్నప్పుడు అతను వేడుకుంటాడు, అయ్యా నా వల్ల కాదు, నేను కట్టలేను అని అన్నప్పుడు పో నేను క్షమిస్తున్నానని చెప్పి క్షమించేస్తాడు. తన కుటుంబంతో అతని ఇంటికి వెళ్ళిన తర్వాత పక్క వ్యక్తిని చూడండి, పక్క వ్యక్తిని క్షమించలేకపోతాడు. యాభై రూపాయలు అప్పిస్తాడు. అది నేను ట్రాన్స్లేట్ చేసి బాగారించి పెట్టుకున్నాను, అందుకు మీకు ఈజీగా ఉంటుందని చెప్తున్నా. యాభై రూపాయలు అప్పించిన వ్యక్తిని పోయి పట్టుకొని గల్లా పట్టుకొని కొట్టి జైల్లో వేస్తాడు. ఇదంతా పక్కన దాసులు చూసి వచ్చి యజమానుడికి, రాజుకు చెప్తారు. రాజు కోప్పడేసి పోయి పట్టుకురాని రావండి అని చెప్పి తన కుటుంబం అంతా పట్టుకొస్తే, నేను నిన్ను క్షమించాను కదా. చూడండి, అంటే కృప గురించి మనం ధ్యానిస్తున్నాం. నేను నిన్ను క్షమించాను కదా, నువ్వు అవతల వ్యక్తిని ఎందుకు క్షమించలేకపోయావు?
అంటే ఏమర్థమవుతుంది మనకి ఇక్కడ? ప్రతి మనిషిలో పొరపాటు అనేది జరుగుతుంది, చిన్నదైనా సరే ఉంటది. కాబట్టి దేవుని కృపను మనము నిరర్ధకం ఎట్లా చేస్తున్నామంటే, మనం పొందుకున్న కృప మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు క్షమించబడ్డటువంటి వ్యక్తి, అంటే అంతగా కృప పొందుకున్నటువంటి వ్యక్తి దేవుని దగ్గర నుంచి పక్కనోడిని యాభై రూపాయలు క్షమించలేకపోయాడు. అంటే దీని అర్థం ఏంటంటే దేవుని కృపను మనము నిరర్ధకం చేసేసుకుంటున్నాం. ఎట్లా అనంటే తర్వాత ఏమవుతుంది, ఆ వ్యక్తిని తీసుకొచ్చిన తర్వాత కొట్టి హింసించి, నీకు ఒక మాటలో చెప్పాలంటే నరకానికి పాత్రుడు. అంటే మొదట్లో దేవుని కృపను పొందుకున్న వ్యక్తి చివరాఖరికి ఏమైపోతున్నాడు? నరకానికి పాత్రుడవుతున్నాడు. చూడండి, ఒక వ్యక్తి రక్షించబడ్డాడు, దేవుని కృపను పొందుకున్నాడు, ఆ మంచిగా ఆత్మీయంగా ఉంటున్నాడు అని మనం కొంతమంది మార్కులు వేస్తాం. అందులో ఒకవేళ మనం కూడా ఉండొచ్చు. కానీ మన జీవితంలో చివరి వరకు మనం కరెక్ట్గా లేకపోతే దేవుని దగ్గర నుంచి పొందుకున్న క్షమాపణ, దేవుని దగ్గర నుంచి పొందుకున్న కృపను నిరర్ధకం చేసుకుంటుంది ఎవరు? మనమే. అదే అనమాట. ఒకటి మనం గమనించాలి ఏంటంటే, దేవుని దగ్గర నుంచి ఇంత క్షమాపణ నేను పొందుకున్నాను కదా, ఇంత కృపను నేను పొందుకున్నాను కదా, దీన్ని నేను జాగ్రత్తగా కాపాడుకోవాలంటే దాని అర్థం ఏంటంటే ఇతరులను కూడా నీవు కూడా ఆ కృపను అందించాలి, ఇతరులను కూడా నువ్వు క్షమించాలి, నువ్వు పొందుకున్న కృప. అందుకే మనం చాలా ఇంకా వచనాలు చాలా ఉంటాయి బైబిల్లో. ఏమని తెలుసా? తోటి విశ్వాసి వాడు పడిపోతున్నప్పుడు వాడిని పట్టుకొని లేవపన్నాడు. వాడు పడిపోకుండా వాడిని ఆ కాపా వాడు మళ్ళీ దేవుని వాక్యం చెప్పి వాడిని బలపరిచి సరైన రీతిలో వాడిని తీసుకురా అంటాడు. ఒక అగ్నిలో నుంచి లాగినట్లు వాడిని కాపాడు అని అంటాడు. పాపము మిమ్మల్ని భ్రమ పెడుతుందని అంటాడు హెబ్రీయులకు రాసిన పత్రిక. అప్పుడు మీ హృదయాలను మీరు కఠినపరుచుకుంటారంటాడు. పాపం మనల్ని భ్రమ పెట్టినప్పుడు ఏమవుతుంది? హృదయం కఠినం చేసుకున్నప్పుడు దేవునికి దూరం అయిపోతాం మనం. అలా ఉండకూడదు అని అంటాడు. ఒకరికొకరు ప్రతిరోజు బుద్ధి చెప్పుకోండి అని అంటున్నాడు. అర్థం చేసుకోండి, ఈ మాటలు నిజంగా దేవుని మాటలు ఆషామాషి కాదు. నిత్య రాజ్యంలోకి నిజంగా మనల్ని తీసుకెళ్లే మాటలు ఇవి, మనల్ని మనిషిని మార్చే మాటలు ఇవి, పరిపూర్ణంగా మనిషిని మార్చే మాటలు ఇవి.